నమస్తే, welcome to netidhathri. నేను పవన్. చిన్నప్పుడు స్కూల్లో జెండా పండుగ అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఆటలు పాటలు. అదైతే పిల్లలకు జనవరి ట్వంటీ సిక్స్ అయినా కానీ లేకపోతే ఆగస్టు ఫిఫ్టీన్త్ అయినా కానీ పిల్లలకు ఆటలు పోట్లు గుర్తుకొస్తాయి. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు పురస్కారాలు గుర్తుకొస్తాయి. మంచి పని చేసి సేవ చేసిన వాళ్ళకు అత్యున్నతమైన పురస్కారం ఇస్తారు, అవార్డులు ప్రకటిస్తారు. ఆ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా లేకపోతే ఎస్పీ చేతుల మీదుగా అత్యున్నత పురస్కారాన్ని ప్రకటిస్తారు. కానీ ఆ పురస్కారాలు ఎవరికి దక్కాలి? అవినీతి ఉద్యోగులక, నిజాయితీగా పనిచేసిన ఉద్యోగులక? అవినీతిగా పనిచేసే ఉద్యోగులకి ఈసారి ఎక్కువ మొత్తంలో అవార్డులు వచ్చినట్టు బయట ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు కావు, అవే నిజాలు. మరి netidhathri ఈ రోజు సంచికలో అద్భుతమైన విషయాలను వెల్లడించింది. అవినీతి ఉద్యోగులకే పురస్కారాలు ప్రదానం చేశారు. మరి నిజాయితీ గల ఆఫీసర్లను పక్కన పెట్టేశారు. మరి netidhathri ఈరోజు ఒక అద్భుతమైన సంచికను విడుదల చేసింది. జనవరి ట్వంటీ సిక్స్ రోజు ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఎవరున్నారో అవినీతి అధికారులకు అవార్డులు అంటే రివార్డులు ప్రకటించాయి. వారి సంచికలో చూసుకున్నట్టయితే ఈ చేత్తో లంచాలు, ఆ చేత్తో అవార్డులు, ఉద్యోగులలో జరుగుతున్న చర్చ అన్ని శాఖలలో అదే తీరు. ఆరోపణలు ఉన్న ఉద్యోగులకే ఎక్కువ పురస్కారాలు. చెప్పాం కదా, నీతి నిజాయితీగా పనిచేసే అధికారులను ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు బయట సొసైటీలో నలుగురు జీవితాలతో ఆడుకునే వాళ్ళు, నలుగురు కొంపలు కూల్చేవాళ్ళు, అలాంటి వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. కానీ నీతిగా నిజాయితీగా బతికేవాడికి సొసైటీలో చోటు లేదు. ఎక్కడన్నా కాదు, దేశంలో ఎక్కడ లేదు, మన ఇండియాలో అయితే అస్సలు ఉండదు. నీతిగా నిజాయితీగా పనిచేసేవాడికి పురస్కారాలు కదా, కనీసం వారి పేర్లు కూడా గుర్తుండవు. అంతటి దౌర్భాగ్యమైన స్థితిలో ఇండియాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. నీతి నిజాయితీకి పట్టం కట్టాల్సి వస్తే అది జరిగే పని కాదు, ముందుకు రాదు కూడా అలాంటి చట్టాలు. అవినీతి చేయాలి, వాళ్ళు ఎంతమంది ఎంతైనా చేసుకుని అలాంటి వారికి పురస్కారాలు వస్తాయి. అలాంటి వారినే ప్రజలు గుర్తుంచుకుంటారు. మరి మంచి వాళ్ళు ఎటుపోతారు? మంచి వాళ్ళు అలానే ఉంటారు. చాలి చాలని జీతాలతో నిమిత్త మాత్రంగా బతుకుతుంటారు. అది అవినీతి చేస్తే కోట్లలో అర్జున సంపాదన. మరి ఆ డబ్బు చూసే కదా నలుగురు గుర్తుపట్టేది. మరి పురస్కారాలు ఎలా వస్తాయి? నీతిగా నిజాయితీగా బతికితే. తప్పు చేస్తేనే పురస్కారాలు, అవినీతి చేస్తేనే పురస్కారాలు. అలాంటి పురస్కారాలు ఇప్పుడు చాలా మంది అందుకున్నారు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఇదే తంతు కొనసాగుతుంది మన ఇండియాలో. ముఖ్యంగా ఒకటికి నాలుగు సార్లు అవార్డులు తీసుకుంటున్నది వాళ్ళే. గతంలో ఏసీబీకి చిక్కిన అధికారులతో అవార్డులు పొందిన వారే ఎక్కువ. అవార్డులు ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారా, లేక అవార్డులు ప్రకటించకుంటే తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయని ప్రకటిస్తున్నారా? ఇందాక చెప్పాను కదా, అవినీతి చేసే ఏ ఉద్యోగి అయినా వాళ్ళను సస్పెండ్ చేయాలి. ఆల్రెడీ ఒకటికి నాలుగు సార్లు అవార్డులు తీసుకుంటున్నది వాళ్ళే. గతంలో ఏసీబీకి చిక్కిన అధికారులతో అవార్డులు పొందిన వారు ఎక్కువ. గతంలో తప్పుడు పనిచేసి ఏసీబీ అధికారులు దొరికిపోయారు. అప్పుడు కూడా అవార్డులు తీసుకున్నారు. మళ్ళీ ఈసారి కూడా లంచాలు తీసుకొని దొరికారు ఏసీబీకి. మళ్ళీ వాళ్ళనే ఉత్తమ అవార్డుగా ప్రకటించారు. దీనికి అవినీతి చేసిన అధికారులు ఏం ఘనకార్యం చేశారని మీరు అవార్డులు ఇస్తున్నారు? వాళ్ళు ఆల్రెడీ ఏసీబీలో దొరికిపోయారు, ఒకటి కాదు నాలుగు సార్లు దొరికిపోయారు.
గతంలో కూడా ప్రకటించారు అవార్డు రివార్డులు. ఈసారి కూడా అవినీతి చేసింది దొరికినా కానీ మళ్ళీ ఆ రివార్డు అవార్డు ప్రకటించారు. ఏ నీతి నిజాయితీ ఆఫీసర్లు లేరా మీ ఆఫీస్లో? ఇండియాలో లేరా? ఈ రాష్ట్రంలో లేరా? ఉన్నారు, కానీ గుర్తుంచుకోరు ఎవ్వరు. తప్పుడు ఎదవల్లనే సొసైటీ పట్టించుకుంటుంది. నీతిగా నిజాయితీగా బతికేవాడు సైలెంట్గా బతుకుతాడు. తప్పు చేసేవాడు పబ్లిక్గా దర్జాగా తిరుగుతుంటాడు. ఎందుకంటే సొసైటీ తెలుసు కదా అతనికి, సొసైటీలో ఎవరి పలుకుబడి ఎంత, ఎవరితో తిరిగితే మనకు పలుకుబడి వస్తుంది, మనం తప్పు చేసినా కానీ బయటపడే సంకేతాలు, బయటపడే మార్గాలు తెలుస్తాయి అతనికి. కానీ నీతి నిజాయితీగా పనిచేసేవాడికి ఏమీ తెలియవు. పొద్దున్న లేసాము, ఆఫీస్కి వెళ్ళాము, నిజాయితీగా పనిచేసాము, వచ్చామా, కుటుంబంతో గడిపాము, అంతే. ఆ వచ్చే జీతంతోనే హాయిగా బతుకుతాడు. కానీ అవినీతి చేసిన అధికారులు రాజ్యంగా బతుకుతారు. అవార్డులు అంటారా, ఇంకా వాళ్ళకున్న రాజకీయ ప్రోత్సాహంతో, రాజకీయ ప్రోద్బలంతో అవార్డులు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి వాళ్ళకు. వాటినైతే ఎవరు ఆపలేరు. మన ఇండియాలో ఈ దరిద్రమైన రాజకీయాలు ఉన్నంత వరకు అలాంటి అవినీతి అధికారులకు అవార్డులు ఇస్తూనే ఉంటారు. దయచేసి ఒకే ఒక్క సంవత్సరం నీతి నిజాయితీ గల అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళని గుర్తించి ఒక్కసారి అవార్డులు ప్రకటించండి. నెక్స్ట్ జనవరి ట్వంటీ సిక్స్ కల్లా రాష్ట్ర రూపురేఖలే మారిపోతాయి. నీతి నిజాయితీగా పనిచేస్తే మాహితి ఏమొస్తుంది అబ్బా? కరెక్ట్గా నెల జీతం వస్తుంది. అదే అవినీతిగా బతికితే ఎటన్నా సంపాదించుకోవచ్చు. అక్రమ మార్గాలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో, రాష్ట్రంలోనే కాదు యావత్ ఇండియాలో చాలా ఉన్నాయి. ఒకటా రెండా? ఏ ఆఫీసులో చూసిన అవినీతి, ఎక్కడో ఒకడు ఉంటాడు ఆఫీస్కి ఒకడు నీతి నిజాయితీగా పనిచేస్తాడు. అతన్ని పని చేస్తున్నారు వీళ్ళు, పని చేయించరు. ఎందుకు చేస్తారు? నీతి నిజాయితీగా ఉంటే అతనికి ఏం వస్తుంది? వీళ్ళకు రాదు. మంచి పేరు అతనికి వస్తుంది, వీళ్ళకి రాదు కదా. అందుకే నీతి నిజాయితీగా పని చేసుకునే వాడిని పని చేసుకునేవారు, వీళ్ళు చేయనివ్వరు. వీళ్ళకి పని చేస్తే ఏమొస్తుంది? నీతి నిజాయితీగా పనిచేసేటోడికి నీతి ఉంటుంది, కానీ అవినీతి చేసేటోడికి డబ్బు సంపాదన, అక్రమార్జన ఎక్కువ ఉంటుంది. అలాంటి వారిని ప్రజలు గుర్తుంచుకుంటారు. ఈ అధికారులు కూడా, పొలిటీషియన్స్ కూడా ఎట్టాగో సన్మానించుకుంటారు, వాళ్ళు వెనకాల చెప్పుకుంటారు. మరి ప్రజలను దోచుకోవాలంటే మెయిన్గా రాజకీయ నాయకుల ప్రోద్బలమే కదా. వాళ్ళకు క్యాష్ పాయింట్ అలాంటి మార్గాన్ని ఎంచుకుంటారు వాళ్ళు. ఇక అవార్డులు ప్రభుత్వం సిఫార్సుల ప్రకారం ప్రకటిస్తున్నారా, పై అధికారుల మెప్పు పొందిన వారికి ఇస్తున్నారా? ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. నిజాయితీ అధికారులతో ఆందోళనలు కూడా నెలకొన్నాయి, నెలకొంటాయి. ఎందుకు నెలకొను? ఇవి అవార్డులు అనేవి ప్రభుత్వ అవార్డులు ప్రభుత్వ సిఫార్సులు ప్రకటిస్తున్నారా? ప్రభుత్వ సిఫార్సులు ప్రకటిస్తే అవినీతి ఉద్యోగులకు అవార్డులు రివార్డులు రావు. ఇదంతా ఇప్పుడు థియేటర్లో సినిమాలు పైరసీ అవుతాయి కదా, ఆ విధంగా జరుగుతున్నాయి. పై స్థాయి అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎంతో కొంత సొమ్ము ముట్ట చెప్పి ఈసారి మావాడికే ఈ జనవరి ట్వంటీ సిక్స్ రోజు అవార్డు రావాలి, ఉన్నత ఉద్యోగ పేరు తేవాలి, అలాంటి వారిని గుర్తుంచుకుంటారు. మరి ప్రభుత్వ సిఫార్సుల ప్రకారం వెళ్తే నీతి నిజాయితీ గల ఆఫీసర్లు ఎంతమంది గుర్తుంటారు? గుర్తుంటారు. ఎందుకంటే అలాంటి వారిని పట్టించుకోరు, జస్ట్ నామమాత్రంగా ప్రకటిస్తారు నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళని. కానీ అవినీతి ఇష్టానుసారంగా ప్రోత్సహించవచ్చు. అలాంటి వారికి ప్రాధాన్యత పట్టం కడతారు మన ఇండియాలో. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఒక మనిషిని మనిషిగా బతకనియరు. మనిషి మనిషిగా బతికితే వాడిని మూర్ఖుడు చేయడానికి ఇంకో మూర్ఖుడు బయటకు వస్తాడు. అలాంటి మూర్ఖులు ఎంతో మంది ఉన్నారు నీతి నిజాయితీగా పనిచేసే వాడిని ఆగించేయడానికి. వెనకడికి ఒక సామెత ఉంది కదా, మేషగాడిదని కూసేగాడిద చెడగొట్టిందని. ఇప్పుడు కూడా ఇలానే పరిస్థితి ఉంది.
నీతి నిజాయితీగా పనిచేస్తే ఆ నీతి నిజాయితీని తప్పుడు మార్గంలో పయనించడానికి చాలా మంది ఎదవలు ఈ నీతి నిజాయితీని చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. అలాంటి నీతి నిజాయితీ గల ఆఫీసర్లను గుర్తించి వాళ్ళకి రివార్డులు ఇవ్వండి, వాళ్ళకు పట్టం కట్టండి. అంతేగాని తప్పుడు ఎదవల్ని గుర్తించి ఆల్రెడీ ఏసీబీలో ఒకటిగా నాలుగు సార్లు చిక్కారు కొంతమంది, కోర్టులో కేసు కూడా ఉంది పెండింగ్లో, వాళ్ళపైన గతంలో చాలా తప్పుడు కేసులు ఉన్నాయి. అలాంటి వారికి అవార్డు ఇస్తే ఏమొస్తుంది? రాష్ట్రం జిల్లా ఎటువైపు వెళ్తుంది? ఆ ఊరు బాగుపడుతుందా? ఆ ప్రజల సమస్యలు తీరుతాయా? ఏం తీరవు. తప్పుడు ఎదవలు ఎప్పుడు తప్పుడు మార్గంలో ప్రయాణిస్తారు. వాళ్ళకి ఎన్ని రివార్డులు ఇచ్చినా ఎన్ని అవార్డులు ఇచ్చినా వాళ్ళ వక్రబుద్ధి అలాంటిది. కుక్కతోక వంకరని ఉంటుంది, అది కూడా అంతే. తప్పుడు మార్గంలో ప్రయాణించే ప్రభుత్వ ఉద్యోగి అధికారి అదే మార్గంలో ప్రయాణిస్తారు కుక్క తోకలాగానే, ఎప్పుడు నిజాయితీగాడు. కానీ నీతి నిజాయితీ అనేది ఎక్కడో ఓ మూలన ఉంటుంది. అలాంటి వారిని గుర్తించండి ప్రభుత్వం, పురస్కారాలు అందజేయ అలాంటి వారిని. గ్రామం బాగుంటుంది, మండలం బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం కూడా బాగుంటుంది. అలాంటి తెలివైన వారిని అధికారులని గుర్తించి వాళ్ళకు అవార్డులు ప్రకటించండి, ప్రభుత్వ సిఫార్సు మేరకు ప్రకటించండి. కానీ ఇష్టానుసారంగా పై ఉద్యోగస్తులు మెప్పు పొందిన వారిని, అవినీతి చేసిన దొంగలను ఈ రాజకీయ నాయకుల ప్రోద్బలంతో వాళ్ళకు అవార్డులు ప్రకటిస్తే జరిగేది నష్టమే. ఇటు ప్రభుత్వానికి మంచి జరగదు, ఇటు రాజకీయంగా ఈ పార్టీకి మంచి జరగదు. ఎందుకంటే ప్రజల్లో మంచి పేరు వస్తేనే కదా రాజకీయంగా మీకు పలుకుబడి ఉండేది. ఇప్పుడు ప్రజల్లో ఉన్నది అవినీతి అధికారి అయినా అవినీతి ఉద్యోగి అయినా రాజకీయ ప్రోద్బలం ఖచ్చితంగా ఉంటుంది. మరి రాజకీయ నాయకులు ఇదంతా ఆలోచించుకోవాలి, ఎవరికి అవార్డులు ప్రకటించాలి. ఇక జిల్లా స్థాయి కలెక్టర్లు, ఎస్పీ వాళ్ళు పర్యవేక్షిస్తారు అంతే. అంటే ప్రతి ఆఫీస్కి వెళ్ళి చెక్ చేయలేరు కదా వాళ్ళు. మండలానికి కొంతమంది ఉంటారు, వాళ్ళు ఆ పేరును సిఫారసు చేస్తారు, వాళ్ళు కూడా యథావిధిగా వాళ్ళే ప్రకటిస్తారు. అలాంటి ఉద్యోగాలు అంటే మంచి పని చేస్తున్నారా లేదా అనేది వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు అంతే తప్ప దగ్గరికి వెళ్ళి డైలీ ఆఫీస్కి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడం అంటే కుదరదు కదా. వాళ్ళు కూడా చాలా పనులు ఉంటాయి. రాజకీయ నాయకులు అండదండలు తీసుకొని అవినీతి తిమింగలాలు, అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రజల ప్రాణాలతో ప్రజల జీవితాలతో ఆడుకునే కొన్ని తిమింగలాలకు అవార్డులు ప్రకటిస్తున్నాయి ప్రభుత్వాలు. రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు లేకుండా జరుగుతుంది. కేవలం ఉన్నతాధికారులు మెప్పు పొందడానికే ఈ అవినీతి తిమింగలాలు, అవినీతి ప్రభుత్వ ఉద్యోగులు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాయి. దయచేసి ప్రభుత్వ ఆఫీసులో పనిచేసే ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా ఎంక్వైరీ చేయండి. ఎవరు మంచిగా చేస్తున్నారు, ఎవరు అవినీతికి పాల్పడుతున్నారు, ఎవరు నీతి నిజాయితీగా పనిచేస్తున్నారు, అలాంటి వారిని గుర్తించి ప్రభుత్వం అవార్డులు ప్రకటించండి. అవినీతి అధికారులకు, అవినీతి ఉద్యోగులకు ప్రకటిస్తే ఏమొస్తుంది? జనాన్ని ఇబ్బంది పెట్టడం తప్ప. ఈ జనవరి ట్వంటీ సిక్స్ కొంతమంది అవినీతి ప్రభుత్వ ఉద్యోగులకు అవార్డులు ప్రకటించారు, ఇది అయిపోయింది, వదిలిపెట్టండి. కానీ నెక్స్ట్ వచ్చి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు ఎవరైతే నీతి నిజాయితీగా పనిచేస్తారో అలాంటి ప్రభుత్వ ఉద్యోగులకు, అలాంటి అధికారులకు అవార్డులు ప్రకటించండి. ఇంకా గొప్పగా పనిచేస్తారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటారు. ప్రజలకు మేలు చేసే నాయకుడే కదా జనాలకు కావాల్సింది. ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల పని చూసే అధికారులే కదా జనాలకు కావాల్సింది. అలాంటి వారిని గుర్తిస్తే ఇంకా డబుల్ ఉత్సాహంతో పనిచేస్తాడు, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాడు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఒకసారి ఆలోచించండి. మీ మెప్పు పొందిన వారికి అవార్డులు రివార్డులు ప్రకటిస్తే ఏముండదు. ప్రజల్లో ఉండి ప్రజల కష్టాలు తీర్చిన వారికి అవార్డులు ప్రకటిస్తే జనాలు కొంచెం సుఖపడతారు, ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం ఉంటుంది. అలాంటి వారికి అవార్డులు ప్రకటిస్తే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది.